ఇంకొక టూ ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుంది?
జన ప్రభంజనం.
రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇప్పుడు చిన్న చిన్న మిస్టేక్లు చేసి అప్లైనర్ మాట వినకుండా, ఇలాంటి మీటింగ్స్కి అటెండ్ కాకుండా, జర టైం అవుతుందని వెళ్ళిపోయి ఈ చిన్న చిన్నవి ఓర్చుకోలేకపోతే పెద్ద సక్సెస్ రాదు రాబోయే రోజుల్లో. చాలా మంది నా ఫ్రెండ్స్ మీటింగ్కి రమ్మంటే వచ్చి మధ్యలో వెళ్ళిపోయాడు. దేనికి వెళ్ళిపోయిండు? దావత్ ఉందని వెళ్ళిపోయిండు. ఏడు లేదు కదా దావతు, ఏడు పెడితే పప్పన్నం పెడతారు, లేకుంటే అది కూడా సరిపోదు, సాంబార్ కూడా సరిపోదు. దావతులకి వెళ్ళిపోయారు మీటింగ్లో నుంచి లేచి. ఈరోజు రోడ్ల మరి తిరుగుతున్నారు వాళ్ళు. బతుకుతున్నారు, బతకలేరని కాదు. ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించిన బతికే ఇవాళ పది పన్నెండు లక్షలు సంపాదిస్తున్నాం. మా తోటి జర్నీ చేసి నిలబడి ఉంటే మారేటోళ్ళ కాదా? అదే మన పెద్దలు చెప్తారు, గుర్రాన్ని నీళ్ళ దాకా నీళ్ళ దాకా తీసుకెళ్తా కానీ నీళ్ళు దాపేలేవని. మీటింగ్ పట్టకపోతే మధ్యాహ్నం నుంచి దావతుకు పోయిందంటే ఏం చెప్పాలి సార్? తల మీద టన్నులు శని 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 గ్రహాలు టన్నులు టన్నులు ఉన్నట్లు లెక్క. మా దగ్గర ఉంటే చిన్న చిన్న గ్రహాలు పోతున్నాయి, టన్నులు టన్నులు ఉంటే మేము మా వల్ల కావట్లే. శ్రీకాళహస్తి తీసుకుపోవాలి, ఒకసారి బస్సు పెడదాం అనుకుంటున్నాం. ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళు బస్సు ఎక్కించి మేమే అవసరమైతే తలా ఇంత పెట్టి బస్సు పెట్టి వాళ్ళని తీసుకెళ్ళి ఆడ పూజ చేయించుకున్నాం. మొత్తం పెద్ద పెద్ద పూజారులు ఉంటారు అక్కడ, పండితులు. ఇంత గొప్ప అవకాశం, లైఫ్ చేంజింగ్, మన వంశమే మారిపోతుంది, లైఫ్ కాదు అక్కడ. జస్ట్ రెండు వేల పదిహేడులో నా పరిస్థితి ఒక రెండు వేల రూపాయలు కిరాయి ఇల్లు కట్టుకోలేకపోయాను సరిగా, రెంట్ రెండు వేల రూపాయలు. పాత బైక్ ఇప్పటికీ ఉంది నా బైక్, చూసి మన సార్ వాళ్ళందరూ కూడా వీళ్ళని ఎక్కమంటే సార్ ఆ బండి మేము ఏడెక్కుతాంలే అన్నారు. వాళ్ళందరికీ సిబి జెట్లు, యూనికార్న్లు, గ్లామర్ బండ్లు అవి ఉన్నాయి. నాది ప్లాటినా, అది హ్యాండిల్ ఇటు ఇటు పో ఇటు తిప్పితే ఇటు పోద్ది, దానికి లైట్ ఉండదు, ఇండికేటర్ ఉండదు, క్లిక్ ఉండదు సరిగా. చలికాలం కొట్టి కొట్టి నా మొక్కలు కూడా పోయినాయి పోయి ఈ మన దగ్గరికి వచ్చినాక గ్లూకోజమైన్ కాల్షియం వేసుకోండి, అది కొలాజియం తాగిన తర్వాత ఇది పోయింది. నిజంగా ఇంతకుముందు నాకు ఇది కూర్చొని లేచేటప్పుడు కొంచెం సౌండ్ వచ్చేది, కిర్రని సౌండ్. సైదులు సార్ అడిగిన, సార్ ఇట్లా సౌండ్ వస్తుందంటే సార్ దీన్ని అశ్రద్ధ చేస్తే అది ముదిరితే మళ్ళీ ఇంకొంచెం ఎక్కువ ప్రమాదం అయితే ఎమ్మటే మనం వాడమంటే వాడితే నాకు ఆ ప్రాబ్లం తగ్గిపోయింది. రెండే రెండు నెలలు వాడా గ్లూకోజమైన్, కాల్షియం, అది collagen. This is true, real చెప్తున్నాను నేను. సౌండ్ వచ్చింది నాకు, కిర్కిర్ అనే సౌండ్ వచ్చేది ఈ కాల్ రైట్ లెగ్.